హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Sakhi the house of Kanchi Weaves నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారండి. ఈ వీడియో వచ్చేసి ఏఎస్ రావు నగర్ నుంచి అయితే షేర్ చేస్తున్నారు. సో ఇంతకుముందు డిజైనర్ కాన్సెప్ట్లు చాలా చీరలు అయితే చూపించారు. ఇక ఈ రోజు ఎలాంటి శారీస్ చూపిస్తారో ఒకసారి తెలుసుకుందాం.
ఫ్యాన్సీలో latest collection and exclusive collection madam. ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి మనకి three thousand six ninety five madam. Pashmina silk, Pashmina సిల్క్లో జార్జెట్ కాన్సెప్ట్లో మనకి శారీస్ అన్ని సీక్వెన్స్ వర్క్తో వస్తాయి with pichwai prints.
Pashmina silks Falling ఉంది మెటీరియల్, మీరు ఒక్కసారి చూడొచ్చు.
Light weight falling. మోస్ట్లీ ఇప్పుడు ఏంటంటే మేడం శారీస్ ఏజ్ లిమిట్ ఉండదు మేడం. ఈ శారీస్ ఎవరైనా కట్టవచ్చు, ఏజ్ లిమిట్తో పని ఉండదు.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చిన్న మ్యాంగో బూటాతో ఇచ్చారండి. ఇక్కడ
Only in three thousand six ninety five. ఈ వీడియో వచ్చేసి ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ నుంచి కదా మేడం. ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ నుంచి అంటే సంథింగ్ స్పెషల్ ఉండాలి కాబట్టి కంప్లీట్గా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూపిస్తున్నాం ఇప్పుడు వీడియోలో.
ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక డిజైన్. Free shipping ఉంటుందండి ఈ చీరల్లో మీకు. అంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే మన దగ్గర అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
All over India free shipping. ఈ డిజైన్స్ అన్నీ కూడా చూసుకుంటే అప్డేటెడ్ డిజైన్స్, రెగ్యులర్గా కాకుండా ఈ డిజైన్స్ చూడండి ఒకసారి.
బాగుంది.
ఈ ప్రింట్స్ చూస్తే hand paint madam, sari all over sequence work వస్తుంది.
లోటస్
బుటీ బ్లౌజ్.
లో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైనర్ కాన్సెప్ట్తో వచ్చిందండి. సేమ్ అన్నీ ఒకేలా కాకుండా అలా తీసుకున్నారు. చాలా సాఫ్ట్గా ఒకసారి ఎవరికైనా సెట్ అయ్యే విధంగా క్లాత్ అయితే ఉందన్నమాట.
అస్సలు ఏజ్ లిమిట్ ఉండదు మేడం ఈ శారీస్కి వచ్చేసరికి మనకి, ఎవరైనా కట్టేయచ్చు.
చూడొచ్చు. హ్యాపీగా ఎంతసేపు అయినా కట్టుకుని అట్లా ఉండొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి.
కొంచెం మల్టీ షేడెడ్ కలర్స్ అనమాట. ఒకసారి ఇందులో కూడా మనం చూస్తే టూ కలర్స్ వచ్చాయి. పైన కొద్దిగా డార్క్గా, కింద వైపు కొద్దిగా లైట్ తీసుకొని కలంకారీ ఫిగర్ డిజైన్ అనేది తీసుకున్నారు.
ఇవన్నీ కూడా త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో వస్తాయి మేడం. ఇవన్నీ ఒక కలెక్షన్ అయితే, నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేసరికి మోంగా టస్సర్స్. ఇది ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ అవుతున్న మోంగా టస్సర్స్ విత్ పైతానీ పళ్ళు, పైతానీ బార్డర్.
ట్రెండ్ అవుతున్న చీరలు.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ముంగా టస్సర్ మేడం. బార్డర్ అండ్ పళ్ళు చూసుకుంటే పైతానీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట మనకి. జరీ కాన్సెప్ట్లో ఇది ఆకృతి పళ్ళు, ఆకృతి బార్డర్ పైతానీలో చూస్తాం కదా మనము ఆ కాన్సెప్ట్లో. వీటికి వచ్చేసరికి సెల్ఫ్ బ్లౌజ్, ఇలా సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే,
వీటి ప్రైజెస్ వచ్చేసరికి three thousand eight ninety five madam,
three thousand eight ninety five
eight ninety five. ఇలా బుటీలో కావాలన్నా, దీంట్లో ఇలా ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో కావాలన్నా, సింపుల్గా కావాలనుకున్న వారికి బుట్టి కలర్స్ ఉన్నాయి. ఇలా ఆల్ ఓవర్ కాన్సెప్ట్ కావాలి అనుకున్న వారికి, గ్రాండ్ లుక్ కావాలనుకున్న వారికి దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
సేమ్ ప్రైజా?
Same price only in three thousand eight ninety five. Pure Munga tussars, మంచి లవ్లీ బ్లాక్ మేడం.
ఇది చూసారా ఎంత బాగుంది.
మంచి బ్లాక్
ఆ మీనాకరీ బ్లాక్ కలర్ కదా, మీనాకరీ హైలైట్ అవుతుందండి చీరలో.
బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం ఎక్స్క్లూజివ్గా వస్తాయి. వీటికి అన్నిటికీ డిఫరెంట్గా ట్రెండీ బ్లౌజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా three thousand eight ninety five నుంచి four thousand four ninety five. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి four thousand four ninety five. ఇదంతా మనకి ఫారెస్ట్ అండ్ ఫ్లోరల్ థీమ్ అనమాట. వీటి కరెక్ట్గా ప్రైజెస్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మన ఆన్లైన్ టీమ్ ఉంటుంది కదా మేడం, ఆన్లైన్ టీమ్ అనేది మనకి service video call all over India free shipping all overs madam ఇవన్నీ.
ఇక్కడ బాగుంది కలర్, చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ చూస్తే త్రీ ఎయిట్ నైన్ ఫైవ్లో మోస్ట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్ వచ్చేసి పర్పుల్ కదా మేడం. ఇది చూడండి, ఇవి గిఫ్టింగ్ పర్పస్కి కూడా బాగుంటాయి, లేదు అనుకుంటే చిన్న చిన్న అకేషన్స్కి పర్ఫెక్ట్ సెట్ అయిపోయే శారీస్ మేడం ఇవి.
బాగుంది కదా. ఇంకొకటి ఏంటంటే అసలు ఎలాంటి చికాకు లేకుండా హ్యాపీగా కట్టుకునేలాగా క్లాత్ ఉంటుందండి. మంచి పింక్ చూసారా.
మంచి లెమన్ ఎల్లో కూడా బూటీస్లో వచ్చి మీనాకారి స్టైల్లో.
సఖీ సఖీకి ఎప్పుడు వచ్చినా కూడా అండి మంచి క్వాలిటీతో చూపిస్తారు, అది బాగా నచ్చుతుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
అలా ఆల్ ఓవరే కాదు, కొంచెం సింపుల్గా ఎలిగెంట్గా క్లాసీగా కావాలి అనుకున్న వారికి ఇలా బుటీ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయండి విత్ డిజైనర్ బార్డర్స్.
పీచ్ కలర్ బాగుంది, బార్డర్ కాన్సెప్ట్ అనేది బాగుంది.
ఇది ఫోర్ ఫైవ్లో వస్తుంది మేడం, స్కర్ట్ బార్డర్ వస్తుంది.
ఇదా రెడ్ ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది పళ్ళు పార్ట్ మేడం. శారీ అంతా చూస్తే ఇలా బుటీలో వస్తుంది,
ఇలా చూద్దాం ఒకసారి చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది ఎలా ఉంది అని చెప్పి.
మంచి మిర్చి రెడ్ మేడం. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఎక్స్క్లూజివ్గా వస్తుంది, వర్క్తో పని లేకుండా వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్తో వెళ్ళకుండా ఇదే సెల్ఫ్ బ్లౌజ్తో చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి.
Four thousand four ninety five.
Four thousand eight ninety five, four thousand four forty nine, four thousand four ninety five all over India free shipping.
ఇది ఇది four four ninety five free shipping. ఇది కూడా బాగుంది కదా కలర్ అసలు, neon green.
Regular colour కాదు మేడం, కొత్త కలర్ కావాలి, కొత్త కొత్తగా కావాలి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కావాలి అనుకుంటే వన్ అండ్ ఓన్లీ సఖీ.
ఇలా చూడండి బార్డర్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ దీంట్లో కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ అనేది ఈ విధంగా.
ఇలా దీనికి మనకి కాంట్రాస్ట్ వచ్చింది
సేమా four thousand four ninety five.
అంతే madam. Three thousand eight ninety ఫైవ్లో మంచి పింక్ శారీ బిగ్ బార్డర్లో. మార్కెట్లో అన్ని చోట్ల అన్ని డిజైన్స్ అన్ని శారీస్ ఉంటాయి. సఖీలో వచ్చేసరికి స్పెషల్ ఏంటి అంటే మన బార్డర్స్, మన డిజైన్స్, మన నేత, మన క్వాలిటీ.
పింక్
త్రీ ఎయిట్ నైన్ ఫైవ్లో
లావెండర్ సింపుల్గా ఉన్నా బాగుంది.
దీంట్లో
త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఇది?
Three eight nine five. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఇది ఇంకొక colour madam,
Orange
orange and కనకాంబరం మిక్స్ చేస్తే వస్తుంది మేడం ఈ కాంబినేషన్, చాలా బాగుంటుంది.
త్రీ ఎయిట్ నైన్ ఫైవ్లో వస్తుందండి. దాంట్లో ఎల్లో కూడా
మోస్ట్లీ ఇప్పుడు వీడియోలో మనం కొన్ని శారీస్ చూపించాం, ఇక్కడ ర్యాక్ ర్యాక్ మొత్తం దీంట్లో ఉన్న కలర్సే మేడం.
డిజైన్స్ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
డిజైన్స్ ఇలా మనకి కొత్త కలర్స్ కావాలి అంటే
అది ఒక్కసారి చూపించారా? ఫుల్ ఇచ్చారా?
అది ఆల్ ఓవర్లో వస్తుంది. ఇలా బుట్టీలో కావాలి అంటే ఇలా బుట్టీస్లో కూడా ఉన్నాయి.
ఇలా
లేదు కొంచెం బార్డర్స్ డిఫరెంట్లో కావాలంటే ఇలా బార్డర్ డిఫరెంట్లో కూడా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ ఇంకా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే video call video call service ఉంటుంది కాబట్టి ఇంకా చూడొచ్చు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మస్టూ సిల్క్ కలెక్షన్ చూసేద్దాం మేడం.
ఓకే.
ఇది mashru silk madam, pure mashru silk light weight. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి four five nine five with self blouses. ఇలాంటి డిజైన్లో కలర్స్ కావాలన్నా ఉన్నాయి, కొంచెం ట్రెండీగా డిజైనర్గా. నెక్స్ట్ చూస్తే ఇలా
ప్రైస్ ఇది చెప్పారా?
దీని ప్రైస్ వచ్చేసరికి four five nine five four five nine five four double nine ఫైవ్లో ప్యూర్ మష్రూ సిల్క్లో డిజైనర్స్ మేడం ఇవన్నీ.
Four five nine five.
ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ చూస్తే చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉంటుంది.
బాగుంది, స్మూత్గా ఉంది నిజంగా.
ఈ శారీ ఫీల్ చూడడం కన్నా కడితే ఇంకా బాగుంటుంది. మెయింటెనెన్స్ చాలా ఈజీ. ఇది బ్లౌజ్, వీటికి అన్నిటికీ కూడా సెల్ఫ్ బ్లౌజెస్ చాలా బాగుంటాయి. ఈ పళ్ళు చూస్తే ఎక్సలెంట్గా వస్తుంది మేడం, ఎక్స్క్లూజివ్ పళ్ళు. రివర్స్లో కూడా చూపిస్తున్నాను నేను. ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా ఎక్కడ చూసినా ఇంటర్లాక్ వీవింగ్లో వస్తుంది. దీంట్లో కలర్స్ కావాలన్నా సేమ్ ప్యాటర్న్లో సేమ్ డిజైన్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి మేడం. వీడియోలో ఇప్పుడు ఏంటంటే పర్టికులర్ డిజైన్లో కలర్స్ చూపించకుండా ఏది దొరికితే అది ర్యాండమ్గా వన్ వన్ డిజైన్ చూపిస్తున్నాం అనమాట. ఎందుకు అంటే వీడియో మొత్తం సరిపోదు మన దగ్గర ఉన్న కలెక్షన్ చూపించడానికి. అలా ఒక్కొక్క డిజైన్ చూపిస్తే ఆన్లైన్ టీమ్ సర్వీస్ ఉంటుంది కాబట్టి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి దాంట్లో కావాలనుకున్న డిజైన్లో కావాలి అనుకున్న కలెక్షన్లో ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. యూఎస్ వాళ్ళకైతే స్లాట్ బుకింగ్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మనకి రెగ్యులర్ టైమింగ్స్లో వీడియో కాల్స్ ఉంటాయి.
చూడండి కలర్స్ డిజైన్స్ అయితే ఇట్లా చాలానే ఉంటాయండి.
దేనికదే
మీకు ఏది నచ్చినా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి కొంచెం ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ డీటెయిల్గా చూసుకోవచ్చండి. ఇంకా కలెక్షన్ అనేది మళ్ళీ అన్ని బ్రాంచ్ల్లో ఉందా అని అడుగుతారు కదా, ఆల్మోస్ట్ ఉంటుంది.
అన్ని బ్రాంచెస్లో ఉంటాయి మేడం. తెలంగాణలో వచ్చేసరికి ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ నుంచి, కూకట్పల్లి ప్యాట్నీ బ్రాంచెస్లో కూడా ఉంటాయి.
కాకపోతే
ఏపీలో వచ్చేసరికి గుంటూరు అండ్ mangalagiri బ్రాంచెస్లో కూడా ఉంటాయి.
అలా
మోస్ట్లీ ఇవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే, అంటే త్రీ ఎయిట్ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఫోర్ ఫైవ్ మధ్యలో ఉంటాయి. ఇలాంటివి ఇంకా కావాలి అనుకుంటే ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
యా
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మనకి వీడియో కాల్ ఫెసిలిటీలో ఇంకా కలెక్షన్ చూడవచ్చు.
చూడొచ్చు. సో చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. ప్యూర్ వెరైటీస్ మంచి బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే ఒక్కసారి మన సఖీకి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.